హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలూతో కారపూస ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఏంటి ఆలూతో కారపూస అని ఆశ్చర్యపోకండి, చాలా టేస్టీగా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఒక నాలుగైదు బంగాళదుంపలు ఉంటే చాలు, పది రోజుల వరకు నిల్వ ఉండే స్నాక్స్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ముందుగా ఇక్కడ నాలుగైదు చాలా చిన్న సైజు బంగాళదుంపలు తీసుకున్నాను నేను. మెత్తగా ఉడికించేసుకుని పైనున్న పీల్ని నీట్గా తీసేసుకుని ఒక బౌల్లోకి ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ విధంగా వన్ బై వన్ పొటాటోస్ని ఇక్కడ నేను చాలా చిన్న సైజు బంగాళదుంపల్ని ఒక ఐదు తీసుకున్నాను. మీరు మీడియం సైజువి మూడు తీసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి. టెన్ డేస్ వరకు స్నాక్స్ హ్యాపీగా నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా బంగాళదుంపలు ఉన్న పీల్ని మొత్తాన్ని రిమూవ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. మన ఇంట్లో అందరి ఇంట్లో ఉండేటువంటి ఇలా స్మాషర్ ఉంటుంది కదా, ఈ స్మాషర్ తోటి స్మాష్ చేసేసుకోవాలి. బంగాళదుంపల్ని మెత్తగా మనం మెదిపేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఇలాంటిది లేకుంటే కనుక మిక్సీలో అయినా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవచ్చు. అట్లానే తురుముకునేది ఉంటుంది కదా, క్యారెట్ కొబ్బరి తురుముకుంటూ ఉంటాము, వాటితో కూడా చక్కగా ఎలాంటి పలుకులు లేకుండా మెత్తని పేస్ట్ లాగా ఈ బంగాళదుంపల్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు అనేవి యాడ్ చేసుకుందామండి. ఇలా మెత్తగా స్మాష్ చేసిన ఆలూ పేస్ట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకొని కాచిన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను నూనె వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మెత్తని పేస్ట్లో ఈ మసాలా అన్నీ కూడా చక్కగా మనం కలుపుకోవాలండి. ఈ ఉప్పు, కారం, ధనియా పౌడర్, పసుపు, ఆయిల్ ఇవన్నీ కూడా ఈ ఆలు పేస్ట్లో బాగా కలిసిపోయేటట్లు మనం కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆలు పేస్ట్లో ఈ మసాలా అన్నీ కూడా మంచిగా కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, అన్నీ ఈ విధంగా కలుపుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్ అంతా శనగపిండి తీసుకోవాలి. ఈ కప్పు తీసుకున్నాను నేను. మీరు చిన్న కప్పు తీసుకుంటే ఒక రెండు కప్పులు తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద కప్పు తీసుకున్నాను కనుక ఒక కప్పు అయితే నాకు శనగపిండి సరిపోయింది. చూసారు కదా, ఈ ఆలుల్లో ఉన్న తేమతోనే మనం చక్కగా ఈ పిండిని ఈ విధంగా ముద్దలాగా జంతికలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా మనం ఇలా మొత్తాన్ని పిండిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు కనుక కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అయినా చక్కగా కలుపుకుని పిండి రెడీగా ఈ విధంగా ఉంచుకోవాలండి. ఈ విధంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్న కారపూస వేసుకోవడానికి ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని మనం ఈ ఈ జంతికల గొట్టంలో అరేంజ్ చేసుకుని ఉంచుకోవాలి. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని మంచిగా హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఈ జంతికల గొట్టంలోకి కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసేసుకొని దీంట్లోకి పిండిని మనం ఫిల్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనం ఫిల్ చేసేసుకుని చక్కగా సన్నకార పూసని ఆయిల్లో వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా క్రిస్పీగా సూపర్ ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకుని ఫిల్ చేసేసుకోవాలి. జంతికల గొట్టంలో పెట్టుకొని ఇలా సన్నగా వేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా పప్పుచారులోకి, అట్లానే సాంబార్లోకి, ఉత్తిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని స్టవ్ని చక్కగా ఈ విధంగా మనం సన్నకారపూసను వేసుకున్నామంటే సూపర్ అండ్ టేస్టీగా ఉంటాయండి ఈ సన్నకారపూస. చూసారు కదా, ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న వెంటనే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఉంచుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా హీట్లో ఉండాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, లేకుంటే ఆయిల్ పీలుస్తుంది కారపూస. ఇలా బబుల్స్ అన్నీ కూడా మనకి తగ్గిపోవాలి. బబుల్స్ తగ్గిపోయాక కొంచెం అంతా ఒక గరిటెతోటి చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసినట్లయితే మనం సెకండ్ వైపు కూడా దీన్ని వేయించుకోని అవసరం లేదండి. సన్నకారపూసని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా బాగుంటాయి. గెరిటతోటి జస్ట్ అలా కదుపుకున్నట్లయితే చాలు. జస్ట్ పైన ఇలా మనం ప్రెస్ చేస్తే కొంచెం పైన కూడా వేగుతుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఉంచుకున్నామంటే సన్నకారపూస చాలా టేస్టీగా ఆలుతో చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్క వాయిని వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ మాత్రం మంచి హీట్గా ఉండాలి. బబుల్స్ అన్నీ తగ్గాక మీకు కావాలంటే సెకండ్ వైపు కూడా ఫ్లిప్ చేసుకోవచ్చు. మేబీ సెకండ్ వైపుకి మనం తిప్పుకొని అవసరం లేదు. ఇలా ఆయిల్లో జస్ట్ అలా గరిటతో అంటున్నట్లయితే పైన కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయాక మనం ప్లేట్లోకి తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. హీట్ తగ్గాక చక్కగా ఒక బౌల్లోకి వేసుకొని పెట్టుకున్నట్లయితే ఒక టెన్ డేస్ వరకు స్నాక్స్ హ్యాపీగా తినేయచ్చండి. ఆలుతో కారపూస అయితే చూసేసారు కదా, సరే మీరు కూడా ఇదే వేలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, క్రిస్పీగా బాగుంటాయండి. ఇక్కడ కారపూస అయితే రెడీ అయిపోయింది. వన్ బై వన్ ఇలాగా వేసేసుకోవాలి. నాకైతే నేను కలిపిన పిండిని బట్టి నాకు ఒక ఫైవ్ are six వచ్చాయండి చుట్టులు. చక్కగా ఈ విధంగా మూడో వాయి కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఆలుతో కారపూస చేసుకోవడం చాలా ఈజీ. నాకైతే మినిమం థర్టీ మినిట్స్ పట్టిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయిందనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చెప్పినట్లు మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు. సో ఈ ఆలుతో కారపూస వీడియోని మీరందరూ చూసారు కదా చూసారు కదా ఫ్రెండ్స్. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారాక ఒక బౌల్లోకి వేసుకుంటే సూపర్ ఉంటాయి. చాలా హ్యాపీగా తినేస్తారు ఎవరైనా సరే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సన్న కారపూస అయితే చూసారా ఎంత క్రిస్పీగా అయితే రెడీ అయిపోయిందో, చాలా చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పంపించే నోటిఫికేషన్స్ అన్నీ మీ ఫోన్లోకి వస్తాయన్నమాట. ఆలుతో కారపూస అయితే మనకి రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.